జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకు మంత్రివర్గంలో చోటు దక్కడంపై పిఠాపురం నియోజకవర్గ జన సైనికులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పిఠాపురం పట్టణంలో ఉప్పాడ సెంటర్లో బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. నాగబాబుకు మంత్రి పదవి రావడం సంతోషంగా ఉందని జనసేన సీనియర్ నేత తెలగంశెట్టి వెంకటేశ్వరరావు అన్నారు. కూటమి ప్రభుత్వం గెలుపు కోసం ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తికి ఈ గౌరవం దక్కడం ఆనందంగా ఉందన్న వెంకటేశ్వరరావుతో మా correspondent Kameswararao face to face.
రాష్ట్ర మంత్రివర్గంలో కొణిదెల నాగబాబు గారికి అయితే మాత్రం అవకాశం దక్కిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి అయితే మాత్రం కూటమి ప్రభుత్వం తరఫున మరికొద్దిసేపటి కింద అధికారిక ప్రకటన అయితే చేశారు. దీనికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గ మొత్తం కూడా పిఠాపురం ఉప్పాడ సెంటర్ నందు అయితే మాత్రం భారీ ఎత్తున బాణసంచి కాల్చి అభిమానులందరూ తమ యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక మనతో పాటు తెలుగుశెట్టి వెంకటేశ్వరరావు సీనియర్ నాయకులు జనసేన మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారికి మంత్రివర్గంలో చోటు దక్కింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే నాగబాబు గారు పార్టీ జనసేన పార్టీ మొదటి నుంచి కూడా ఆయన పార్టీకి బలోపేతానికి కృషి చేసి మరి కళ్యాణ్ గారు కూడా కార్యకర్తలు ప్రోత్సహించుకుంటూ మరి ఆయన పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేసి మరి ఆయన చాలా ఓపికగా పార్టీని ముందుకు తీసుకెళ్లి మరి 2017 నుంచి ఇప్పుడు వరకు కూడా పార్టీ వెళ్ళినట్టే ఉండి పార్టీ ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారకుడైన మరి నాగబాబు గారికి ఈ అవకాశం దక్కడం, ఈ అరుదైన అవకాశం దక్కడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాగబాబు గారు చాలా మన పోయిన పిఠాపురం ఎలక్షన్ లో కూడా మరి ఎంతో ఓపికగా ప్రతి గ్రామం తిరిగి ఆయన పవన్ కళ్యాణ్ గారి విజయానికి ఎంతో కృషి చేశారు. అటువంటి నాగబాబు గారికి ఈ క్యాబినెట్ లో అవకాశం దక్కడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ఈ ఉన్నత స్థితిలో మరి పిఠాపురం కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఆనందంతో ఎన్నో మరి బాణాసంచా కాల్చుకుని ఎంతో ఆనందంగా ఉన్నారు. మరి కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆ స్థాయిలో ఉండి నాగబాబు గారికి కూడా క్యాబినెట్ లో స్థానం దక్కినందుకు మరి పిఠాపురం ప్రజలు చేసుకున్న ఇది అదృష్టం అని భావిస్తున్నాం. ఎందుకంటే అన్నదమ్ములు ఇద్దరు కూడా పిఠాపురానికి ఎనలేని కీర్తిని తెచ్చి పెడతారని చెప్పి మేము ఆశిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారికి నాగబాబు గారికి కూడా మేము ఎప్పుడూ కూడా మా ప్రాణం ఉన్నంత వరకు కూడా జనసేన పార్టీకి అంకితంగా పనిచేస్తామని, మరి జనసేన పార్టీ వాళ్ళు కూడానే మేము ఉంటామని చెప్పి ఇక్కడ సీనియర్ నాయకులు, జనసేన నాయకులు మరి లోవరాజు గారు ఎప్పటి నుంచో పిఆర్పి దగ్గర నుంచి ఉన్నారు, అలాగే సతీష్ కూడా పిఆర్పి దగ్గర నుంచి ఉన్నారు. మొత్తం మేమందరం కూడా మరి ఎప్పటి నుంచో పని చేస్తూ ఉన్నాం పార్టీకి, వాళ్ళు కూడానే ఉన్నాం. అదే ఆనందంగా మరి ఇవాళ ఉత్సాహంగా మేము ఈ సమయంలో మరి మేము బాణాసంచి కాల్చుకున్న
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మంత్రి పదవి అన్ని తెచ్చారు. నాగబాబు గారు మంత్రి పదవి ఏ విధంగా అంటే ఆయన పనితీరు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
నాగబాబు గారి పనితీరు పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అయితే ఇప్పుడు పనిచేస్తున్నారో అంతగా రెట్టింపుగా ఆయన పిఠాపురం నుండి పనిచేసే విధంగా ఉంటదండి. ఎందుకంటే నాగబాబు గారిని దగ్గరుండి చూసాం. ఎందుకంటే ఆయన మంచి మంచి ఆలోచన విధానం ఉన్న వ్యక్తి. ఎందుకంటే ఎవరిని కూడా ఏమి తొలినాటరు, ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి పూర్తి చేస్తారు. ఆయనకి మంత్రి పదవి రావడం మాకు పిఠాపురానికి ఆయన దగ్గరుండి పిఠాపురం ప్రజల్ని కన్నుపాపలా చూసుకునే విధంగా మరి మాకు వరంగా ఆయన రావడం మాకు అదృష్టం అని భావించడం. మమ్మల్ని అందరినీ ఆనందంగా చూసుకుంటారు, ఇబ్బంది ఏం లేదండి.
ఇది ఇక్కడ పరిస్థితి. పిఠాపురం జనసేన కార్యకర్తల అందరిలోనూ కూడా ఆనందం వెల్లువిరుస్తుందని చెప్ప. దీనికి సంబంధించి ఇప్పుడు మనతో పాటు సీనియర్ నాయకులు తెలుగుశెట్టి వెంకటేశ్వర గారు తన యొక్క అభిమానాన్ని పంచుకున్నారు. కొణిదెల నాగబాబు గారికి మంత్రివర్గంలో చోటు దక్కినందుకు పిఠాపురం నియోజకవర్గం మొత్తం జనసేన నాయకులందరూ తమ యొక్క అభిమానాన్ని అయితే మాత్రం చాటుకున్నారు. మొత్తం కూడా ఎంతో సంతోషపడుతున్నాం నాగబాబు గారికి మంత్రివర్గంలో చోటు దక్కడం. మేము అందరం ఎన్నో అదే గత ఎన్నికలు ఏదైతే ఉందో ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన నాగబాబు గారికి అవకాశం దక్కడం చాలా సంతోషంగా ఉందని చెప్పి వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Water studio.